రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.
చలో నెల్లూరు రజకల చైతన్య సభకు ఇక్కడ నుంచి భారీగా తరలి వెళ్తున్నారు. కావలి నుంచి లింగ సముద్రం చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా భారీగా మహిళలు అయితేనేంటి, రజక సోదర సోదరి సో రజక సోదరులు అందరూ భారీగా తరలి వెళ్తున్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం, వాళ్ళు ఇక్కడ నుంచి అక్కడికి ఏ డిమాండ్స్ కోసం వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు, ఇంతమంది మహిళలు అయితే వీళ్ళు వీళ్ళు వెళ్ళడానికి వాహనాలు కూడా చాలా ఏర్పాటు చేస్తున్నారు. వాహనాలు కూడా ఉన్నాయి మనం చూసినట్లయితే. అయితే ఇక్కడ చాలా మంది ఉన్నారు, మహిళలు కూడా పాల్గొన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఎందుకు వెళ్తున్నారు, ఇంతమంది వెళ్ళడానికి గల కారణం ఏంటి అని. మనతోటి ఇప్పుడు రజక సోదరులు మాల్యాద్రి ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు మీరు ఇంతమంది కలిసి నెల్లూరు రజక చైతన్య సభకి వెళ్ళడానికి గల కారణం, ఇంతమంది ఎందుకు వెళ్తున్నారు సార్, మీ ఏం డిమాండ్స్ కోసం వెళ్తున్నారు?
అందరికీ నమస్కారం. ఈరోజు మా చలో నెల్లూరు రజక చైతన్య సభకు ఈరోజు మేము రజక రజకులంతా ఏకమయ్యి ఈరోజు నెల్లూరులో మా రజక సభ మీటింగు ఏర్పడటం జరిగింది. కనుక మాకు రాబోయే ఏ పార్టీ అయినా సరే ఈరోజు మా రజకులు కష్టాలు అర్థం చేసుకోలేక కొన్ని ఇప్పుడుండే ప్రభుత్వాలు కానీ మమ్మల్ని మాకు వచ్చిన నిధులు మొత్తం కూడా పక్కదారులు పట్టించేసి మా రజక వ్యవస్థకి ఒక ఇలువంటూ లేకుండా వాళ్ళని రజక సామాజిక ఒక ఆ జాతినే హతమార్చేందుకు చేశారు చేశారు హతమార్చేటట్టు చేశారు. ఈరోజు మేమంతా ఏకమయ్యి మా రజక కులానికి సంబంధించిన ఏదైనా సరే ప్రభుత్వం తరఫున మాకు రావాల్సిన నిధుల్ని మేము ఈరోజు మా రజకులంతా కలిసి ఈ సభలో మా డిమాండ్ని ప్రవేశపెడుతున్నాము. కనుక ఈరోజు అందరం కలిసి ఈరోజు ఈ సభని జయప్రదంగా చేయాలని మా అందరి కోరికతో ఆడికి నడుస్తున్నాము.
ఏ ఏ ప్రాంతాల నుంచి అంటే ఏ ఏ గ్రామాల నుంచి వచ్చున్నారు ఇంతమంది?
ఉదయగిరి, కావలి, కందుకూరు, ప్రకాశం జిల్లా, ఒంగోలు, అన్ని ప్రాంతాల నుంచి, అల్లూరు కానీ మన గూడూరు కానీ మన అన్ని ప్రాంతాలు మన రాష్ట్రంలో మన మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క రజక కులస్తుడు అందుబాటులో ఉన్న వాళ్ళంతా ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకో వస్తున్నారు. మేము అందరం కూడా మేము ఈ సభను జయప్రదంగా చేస్తున్నాం.
ఓకే, ఇంతమంది వెళ్తున్నారు కదా, ఖచ్చితంగా మీ డిమాండ్స్ నెరవేరుతాయని అనుకుంటున్నారా మీరు ఇలాంటి సభలు ఇలాంటివి చేస్తే?
అంత అంత దైవ నిర్ణయం.
ఓకే సార్. ఓకే, చుట్టుపక్కల గ్రామాల నుంచి మేము భారీగా తరలి వెళ్తున్నాం, మాకు అనేక డిమాండ్స్ ఉన్నాయి, మా డిమాండ్స్ కోసం మేము ఇలాగ అందరం కలిసి వెళ్ళి అక్కడ అందరూ ఒక సభలాగా మూకుమ్మటిగా రజక సోదరులు అందరూ కలిసి ఉంటామని చెప్తున్నారు. కెమెరామెన్ బాలాజీ తోటి దివ్య, కావలి.
రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.